హే హలో గాయస్, ఈరోజు మెంటల్ తుఫాన్ ప్రభావం వల్ల మా విలేజ్లో ఎటు పోకుండా ఎటు రాకుండా ఉన్నది. మా విలేజ్ అని కాదు, చాలా మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఈరోజు చాలా వర్ష ప్రభావం తీవ్రత బాగా అయింది. మెంటా మంది ఏం పేరు దాని పేరు మెంత మెంతుల తుఫాన్ ప్రభావం ప్రభావం. ఇది రియల్గా మెంటల్ తుఫాన్ అండి. మెంటల్ తుఫాన్ వాన పంటల్ని నాశనం చేసే వాన, పనికొచ్చే వాన అయితే కాదండి తుఫాన్.